మన tollywood బాలకృష్ణుడు బాలయ్య కెరీర్లో నిన్న ప్రకటించిన పద్మభూషణ్ అవార్డు ఒక కలికితురాయి అని చెప్పచ్చు. సుదీర్ఘ 50 ఏళ్ల కెరీర్లో ఎన్నో హిట్లు, సూపర్ హిట్లు, ఇంకా బ్లాక్ బస్టర్ హిట్లు. కానీ మధ్యలో కొన్ని ఫ్లాప్స్ వచ్చినా కానీ గట్టిగా నిలదొక్కుకొని ఈ డికేడ్ నుంచి అన్ని పెద్ద సినిమాలే పెద్ద హిట్లే వస్తున్నాయి. బాలయ్య ఎప్పుడైతే బోయపాటితో జట్ట కట్టాడో అప్పటి నుంచి మ్యాక్సిమం హిట్సే అబ్బా. ఇంతకు ముందు బాలకృష్ణ సినిమాల ఎంపిక, వాటిలోని ఓవర్ యాక్షన్ కంటెంట్ వల్ల సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా జరిగేది. మొత్తానికి వరుసగా 4 హిట్స్తో tollywood సీనియర్ లీగ్లో మోస్ట్ అన్స్టాపబుల్ స్టార్గా కొనసాగుతున్నాడు బాలయ్య. బాలయ్య కెరీర్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అడపాదడపా సినిమాలు చేస్తూ తన ఆఫ్లైన్ ఇమేజ్ను పెంచుకున్న బాలయ్య ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇష్టపడే స్టార్స్లో ఒకరు. అఖండ తర్వాత బాలయ్య క్వాలిటీ కంటెంట్పై ఎక్కువ ఫోకస్ పెట్టడం మొదలుపెట్టాడు. అఖండ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలు వరుసగా 4 బాక్సాఫీస్ విజయాలు సాధించేశాయి. ఇలా ఆయన సినిమా జర్నీ అద్భుతంగా సాగుతూ ఉండగా బాలయ్య తన ఆఫ్లైన్ పర్సనాలిటీని కూడా మంచిగా పోర్ట్రేట్ చేసుకుంటున్నాడు. తన ఫిల్టర్ లేని ముక్కుసూటిగా తన ఇమేజ్తో విశ్వక్సేన్ను, సిద్ధు జొన్నలగడ్డను ఇలాంటి వాళ్ళ కుర్రాళ్లకు డార్లింగ్గా మారిపోయాడు. మొత్తానికి బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు రావడం ఆయన ఇటీవలి కాలంలో అగ్రస్థానానికి ఎదగడానికి నిదర్శనం. ఏటా 1000 మంది పేదల ప్రాణాలను కాపాడుతున్న బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా చేసిన మంచి పని ఈ అవార్డుకు ఊతమిచ్చింది. మరోవైపు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ సాధించడం, జనసేన బీజేపీలతో కలిసి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలోకి రావడంతో బాలయ్య రాజకీయ ప్రయాణం కూడా పీక్ స్టేజ్లో ఉందన్నమాట. వాస్తవానికి బాలయ్యలోని అన్స్టాపబుల్ కోణాన్ని ప్రదర్శిస్తూ ఆయనను అందరికీ దగ్గర చేస్తున్న super hit OTT talk show unstoppable. దీంతో బాలయ్య అహంకారి అనే అపోహ పూర్తిగా తొలగిపోయి బాలయ్యలోని ప్రేమ, ముక్కుసూటి కోణాన్ని అందరూ మెచ్చుకుంటున్నారు. ఒకవైపు సినిమాలు, ఓటీటీ, ఇంకొక వైపు రాజకీయాలు. ప్రజాసేవలో వరుస విజయాలతో బాలయ్య ఇది నా అడ్డా అనేలా సూపర్గా ఉన్నాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.